Thumbnail చూసి ఇవన్నీ కావాలా వ్లాగింగ్ అనుకుంటున్నారా? అస్సలు అవసరం లేదు. ఇవన్నీ జస్ట్ నా పర్సనల్ ఇంట్రెస్ట్ కి కొనుక్కున్నవే. So let's get into video. ఎలా ఉన్నారు అందరూ? This is Vinya. ఇవాళ వీడియో వ్లాగింగ్ కి నేను యూజ్ చేసే గ్యాడ్జెట్స్. ఇవి నా పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం కొనుక్కున్నాను and now I'm using them for vlogging. First వచ్చేసి నా iPhone sixteen Pro Max last year కొనుక్కున్నాను. అఫ్ కోర్స్ ఐఫోన్ అందరికి తెలిసిందే, మంచి quality, video, audio, everything works really great. అదొకటి చాలు actually, but these are all the personal interest అయి కొనుక్కున్నవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి this gimbal, D J I Osmo seven mobile. ఇక్కడ మొబైల్ అటాచ్ చేసి like a selfie stick we can use, but it's more sturdy, more. దీనికి యాప్ వస్తుంది, చాలా ఫీచర్స్ ఉంటాయి యాప్ లో. ఇట్లా స్టాండ్ లాగా పెట్టుకోవచ్చు, లేకపోతే తీసేసి నార్మల్ గా క్యారీ చేయొచ్చు. ఎక్స్టెండబుల్ అండ్ సోలో వ్లాగింగ్ కి చాలా యూజ్ అవుద్ది, ఎందుకంటే యాప్ లో జస్ట్ మీ ఫేస్ రిజిస్టర్ చేస్తే it will just follow you. Next వచ్చేసి D J I mini mic, the one which I'm using it now. ఇది నైస్ క్యూట్ పౌచ్ తో వస్తుంది. లోపల ఇది ఏమో చార్జర్, ఛార్జింగ్ బాక్స్. దీంట్లో రెండు వస్తాయి ఇలాంటివి, అండ్ వన్ రిసీవర్ ఉంటుంది. దీనికి క్యూట్ గా పఫ్ వస్తుంది, voice cancellation, and it also looks pretty. అంతే, that's about it. Like it's the best mic, what can I say more about it. Next వచ్చేసి ఈ Ray-Ban Meta sunglasses. Of course ఇవి గ్లాసెస్ విత్ కెమెరా, అందరికీ తెలిసినట్టే. పౌచెస్ స్లాట్ ఫర్ చార్జర్. ఇవి ట్రాన్సిషనల్ గ్లాసెస్, అంటే ఇంట్లో ఏమో ఎట్లుంటాయి, బయట ఏమో సన్ గ్లాసెస్ లాగా మారుతాయి. And it comes with a camera, can see the camera here. ఇది వాయిస్ కంట్రోల్ ఉంటుంది, you don't have to click every time. Just say hey Meta, click a photo. Now it took a photo. Hey Meta, start recording. Now it started recording. Hey Meta, stop recording. So it's all about uh, stop and చూసారా, it's all about voice control, uh, hands free, really pretty cool gadget అనే చెప్పాలి అదైతే. And and coming to our new gadget, which is D J I drone. Today we are unboxing this. I just got it, pretty new, చూసారు కానీ కొత్తది. Let's unbox it and see.
ఏమైనా కొత్తది ఓపెన్ చేసింది, సాటిస్ఫై సాటిస్ఫాక్షన్ కదా.
There we go.
Again it comes with a nice cool bag. బాగుంది కదా.
సో ఈ D J I Flip about two forty nine grams ఉంటుంది. ఎందుకంటే కెనడాలో అయితే two fifty grams and above ఉంటే మనం ఏ వెహికల్ రిజిస్టర్ చేసినట్టు ఇది కూడా రిజిస్టర్ చేసుకోవాలి. దీనికి టూ ఫార్టీ నైన్ గ్రామ్స్ ఉంది కాబట్టి అవసరమే లేదు.
So it came with bunch of products. First వచ్చేసి కంట్రోలర్. దీన్ని ఈ కంట్రోలర్తో వాడొచ్చు, ఫోన్తో వాడుకోవచ్చు అంట, అండ్ మన హ్యాండ్తో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అంట. And this is like an intermediate intermediate drone. First అయితే నియో, తర్వాత Flip. Not for professional photography or something, it just for daily vlogging and travelling చేసినప్పుడు తీసుకెళ్ళడానికి మంచిది. యాక్చువల్ డ్రోన్ ఇది. ఇది యాక్చువల్ డ్రోన్ <laughs> జస్ట్ ఒక టాయ్ లాగా ఉంది కదా. I think here is the camera or something. And ఇది ఇట్లా ఓపెన్ అవుద్ది. చెప్పాగా ట్రావెలింగ్కి చాలా యూస్ఫుల్. ఫోల్డ్ అవుతుంది కాబట్టి ఈజీగా బ్యాగ్లో పడుతుంది. Here is the drone. I definitely update on this. వాడడం స్టార్ట్ పెట్టాక దీన్ని ఛార్జింగ్ పెట్టి వాడడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడే ఓపెన్ చేశా కాబట్టి that's about my gadgets I use for my vlogging and of course personal use కూడా. ఇవన్నీ కావాలంటే డెఫినెట్లీ వ్లాగింగ్కి ఏం అవసరం లేదండి. ఒక ఫోన్తో కూడా అందరూ రికార్డ్స్ బద్దలు కొడుతున్నారు. ఇవి క్యూరియాసిటీ అవుట్ ఆఫ్ పర్సనల్ ఇంట్రెస్టే. చూసారుగా నా వీడియోస్ అన్ని ఇంకా బేసిక్గానే ఉంటాయి. I don't know how to use them to the full full potential. Hopefully I will do that in my coming videos. ఇంకా కమింగ్ వీడియోస్ ఈ గ్యాడ్జెట్స్తో నా వీడియోస్ చాలా బాగా రావాలి. మీరు చాలా బాగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ కమెంట్స్ కొట్టాలని కోరుకుంటున్నాను. That's it for today's video. అన్ని లింక్స్ కింద ఇచ్చేసాను, ప్రైజెస్ కూడా అక్కడే ఉంటాయి. And will see you in the next video. Until then, bye, take care.